నమస్తే అండి, నేను మీ సుజాత. ఈరోజు ఒక టిప్ ఉంది మన ఆడపిల్లలకి. ఎందుకంటే ఈ కాలంలో బయట డస్ట్తో ఎండ తగిలి అంతా నల్లబడతారు కదా. వీళ్ళు ఏంటంటే బెస్ట్ రెమెడీ ఏంటంటే ఇది చూసింది రైస్. మన ఏ రైస్ అయినా దొడ్డు బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యము చూడండి, పెసరపప్పు, ఇది శనగపప్పు. రైస్ ఒక కప్పు అయితే హాఫ్ కప్పు పెసరపప్పు, హాఫ్ కప్పు శనగపప్పు వేసుకొని దీన్ని మంచిగా మనం మిక్సీ పట్టుకోవాలి. చూపిస్తాను అండి, ఇందులో ఇంకోటి కూడా యాడ్ చేసేది ఉంటుంది, చూపిస్తాను. ఎందుకంటే ఇవి మెత్తగా మెదగాలి కదా, ఫస్ట్ పప్పులు వేద్దాం. అవి కొంచెం అవి కొంచెం వేస్తే మంచిగా మెదుగుతాయి. ఇలా అన్నీ సమానంగా వేసుకుంటూ పట్టుకోవాలి. చూసిరా ఇట్లా, చూసిరా ఇట్లా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇంట్లో పట్టించిన పసుపు ఉంటుంది కదండి, మనము ఇంట్లో మనం కూరల కోసం పట్టిస్తాం కదా ఈ పసుపుని. చూసిరా, సగం స్పూన్ యాడ్ చేస్తుంది ఇందులో, దీనికి సరిపోను. ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. చూడండి ఎంత మెత్తగా అయింది. ఇట్లా మరీ మెత్తగా ఉండొద్దు, ఫైన్గా పట్టొద్దు, కొంచెం బరకగా, ఇట్లా బరకగా పడితే మనము రుద్దుకుంటే మనకు మట్టి అనేది లేకుండా మన శరీరానికి ఏం లేకుండా పోతుంది అన్నట్టు. చూసిరా, ఇది బెస్ట్ రెమెడీ అండి ఇది మన ఆడపిల్లలకి. చూడండి, వారంలో ఒక 3 సార్లు ట్రై చేయండి. వారంలో ఒక 3 సార్లు పెట్టుకోండి స్నానానికి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇంకా సబ్బు పెట్టుకునే అవసరం లేదు. మీకు ఒకవేళ స్నానం చేసినట్టు అనిపించదు అనుకున్న వాళ్ళు సబ్బు పెట్టేసుకోండి తర్వాత. ఫస్ట్ మాత్రం దీన్ని మంచిగా నలుగులాగా పెట్టుకొని బాగా రుద్దుకుంటే చాలా చాలా ఎంత స్మూత్గా అవుతుందంటే శరీరం అంత స్మూత్గా, మళ్ళీ ఏమంటారు గ్లో వస్తుంది. దీంట్లో ఇంకా ఏం కలపాల్సిన అవసరం లేదు, ఓన్లీ వాటర్ మాత్రమే. కొంచెం మరీ ఏమంటారు లూజ్గా కలుపుకోకుండా కొంచెం గట్టిగా కలుపుకొని శరీరానికి అప్లై చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఎక్కువసేపు ఉండాల్సిన అవసరం లేదు, పెట్టుకొని రుద్దుకోవడమే. చూసారా, ఆడపిల్లలకి ఇలాంటివి తయారు చేసి పెట్టండి. ఎందుకంటే స్కూల్ పోయే పిల్లలు కానీ ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ ఇది చేసుకోవడం. ఇవాళ రేపు మనం తల్లులు చేసిస్తేనే పిల్లలు పెట్టుకుంటారు, ఎందుకంటే పిల్లలకు అంత ఓపిక లేదు ఇప్పుడు. ఓకేనా అండి, ఒక్కసారి ట్రై చేయండి ఇది.
చూడండి ఎంత బాగుంటుందంటే పిల్లలకి, వాళ్ళకి శరీరం చాలా గ్లో వస్తుంది. వేరే వేరే ఏం వాడాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు అలర్జీలు కూడా వస్తాయి సబ్బుల వల్ల కొంతమందికి, కానీ ఇది పెడితే చాలా బాగుంటుంది. ఓకేనండి, నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వాచ్ అవర్స్ కూడా వస్తాయి కాబట్టి కొంచెం అందరికీ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే చాలా వరకు వెళ్తుంది వీడియో అనేది. ఓకేనా ఫ్రెండ్స్. ఈ పిండి చాలా రోజులు ఖరాబ్ కాదండి. మనము తడి లేకుండా మంచిగా ఒక పొడిగా ఉన్న డబ్బాలో వేసి పెట్టుకుంటే మనం ఒకసారి చేసి పెట్టుకోవచ్చు. నెల 2 నెలల వరకైనా ఉంటుంది, ఏం కాదు. తడి తగలద్దు. మనం ముందు స్నానానికి వెళ్ళే ముందే ఫస్టే మనం ఒక కటోర్లో వేసి పెట్టుకుంటే తడి తగలదు. అందుకే దీన్ని బాత్రూంలో పెట్టుకోవద్దు, బయటనే పెట్టుకోవాలి. మనం స్నానానికి వెళ్ళేటప్పుడు వేసుకొని వెళ్ళి పెట్టుకుంటే మరి తడి తగలకుండా ఉంటుంది కాబట్టి చాలా రోజులు ఉంటుంది అన్నట్టు. ఒకటేసారి చేసి పెట్టుకుంటే మనకు ఎక్కువ రిస్క్ అనేది ఉండదు. 2 రోజులకు 3 రోజులు చేసుకోవాల్సిన అవసరం ఉండదు. చూసింది కదా ఎంత మంచి రెమెడీని. ఇలాంటిది ఆడపిల్లలకు మనం చేసి పెట్టాలండి. ఓకేనా ఫ్రెండ్స్. దీన్ని మన పాతకాలం పద్ధతిలో అయితే సున్నిపిండి అంటారు. చూసినా ఈ సున్నిపిండి అంటారు. పాతకాలంలో మాకు అమ్మ వాళ్ళు మాకు పెట్టేది ఇదే. ఇప్పుడు మనం సబ్బులు వాడుతున్నాం కానీ అప్పుడు మాత్రం ఇది సున్నిపిండి అంటారండి. ఇది ఇప్పుడు మన బయట దొరుకుతుంది, కానీ ఇంట్లో చేసింది ఇంకా చాలా మంచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు. ట్రై చేస్తే మాత్రం చాలా చాలా మంచి, ఇప్పుడు మీకు పెట్టుకుంటే తెలుస్తుంది. ఒక 2 సార్లు 3 సార్లు అప్లై చేస్తేనే మీకు తెలిసిపోతుంది, రిజల్ట్ చాలా బాగుంటుంది.